శ్రీమాత్రే నమః. ఎన్నో బంధాలని గుర్తుకు చేసేది, బంధాలని దగ్గరికి తెచ్చేవి మన పండుగలు. ప్రతి దాని వెనుకాల ఒక అద్భుతమైన కారణం ఉంటుంది. ఏ పండుగ చూడండి, దాని వెనకాల ఒక కారణం ఉండే తీరుతుంది. రేపు పౌర్ణమి రోజున రాఖీ పౌర్ణిమ కదా, చక్కగా అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళు రాఖీ కడుతూ ఉంటారు. ఎంత సంతోషంగా ఉంటారో. మా అన్నయ్యకి రాఖీ కట్టాలి అని తోబుట్టు అనుకుంటుంది, నా చెల్లెల దగ్గరికి వెళ్ళాలి రాఖీ కడుతుంది అని అన్నయ్య అనుకుంటాడు, తమ్ముడు అనుకుంటాడు. అయితే జంధ్యాల పౌర్ణమి ఆ రోజు ఉపవీతం మార్చుకుంటారు. అయితే ఈ రాఖీ పౌర్ణమి రోజే మనకి చారిత్రాత్మకంగా ఒక కథ ఉంది అని చెప్తారు. అది ఎంతవరకు జరిగింది అనేది కొంచెం సందేహమే. ఏదేమైనప్పటికీ ఈ రాఖీ పౌర్ణమి రోజున అన్న చెల్లెళ్ళు కలుసుకుంటారు. చక్కగా అన్నయ్యని ఇంటికి పిలిపించి చక్కగా అన్నయ్యకి భోజనం పెట్టి అన్నయ్య ఆశీర్వచనాలు తీసుకుంటారు. అన్నయ్యకి రాఖీ కడతారు. అన్నయ్య ఏమో మనకి అక్షతలు వేస్తారు. అది చూస్తుంటేనే ఎంత ఆనందంగా అనిపిస్తుందో కదా. అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు అందరం కలుసుకుని ఉంటే అసలు కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా ఆ తృప్తి వేరుగానే ఉంటుంది. అయితే ఈ రాఖీ రోజున మేము మా అన్నయ్య దగ్గరికి కానీ మా తమ్ముడు దగ్గరికి కానీ వెళ్ళడానికి కుదరదు, ముందు రోజే కట్టేయచ్చా అంటే ఆ రాఖీ పౌర్ణమి రోజు చాలా మంచిది అని చెప్తారు. ముందు రోజే కట్టాలి, మాకు వీలు ఉండదు అని అనుకున్నారనుకోండి, అది ముందు రోజే అక్కర్లేదు. మీ మనసులో సంకల్పం ఉండదా, నా తమ్ముడు బాగుండాలి, నా అన్నయ్య బాగుండాలి అని కోరుకుంటుంది కదా ఏ చెల్లైనా ఏ అక్కైనా. ఆ సంకల్పమే మీరు ఎప్పుడో రాఖీ కట్టేశారు. ఇది నామకహ మాత్రమే చేతికి కడుతున్నారు. మీ మనసులో ఎప్పుడో బంధం ఉంది కదా, రక్త సంబంధం ఉంది, మీ మనసులో అన్నయ్య బాగుండాలనే తీవ్రమైన సంకల్పం ఉంది, అది రాఖీ కట్టడమే కదా. కాబట్టి మీరు కట్టాలి అని అనుకుంటే కుదరదు అని అనుకోండి, ఈ మధ్యకాలంలో ఆఫీసులు అవన్నీ ఉన్నాయి, కుదరదు, సరే కడతానంటే కట్టండి. కానీ కొంతమందికి ఏముంటుందంటే అదే సమయంలో కట్టాలి, ముందు కడితే అది మంచిది కాదు అంటారు. ఎందుకంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా, వాళ్ళకి శంకలు ఉంటాయి కదా, అయ్యో ముందు కట్టేస్తే ఎలాగా, ఆ రోజే కడితే మంచిది కదా, ఆ రోజు పౌర్ణమి కదా అని. ఈ మధ్యకాలంలో ఆ రాఖీ కట్టడానికి కూడా పన్నెండు గంటల లోపే కట్టండి, ఈ పన్నెండు గంటల నుంచి ఒంటి గంట లోపే కట్టండి అనడం వల్ల కూడా ఇలాంటి శంకలు వస్తున్నాయి. అది తప్పేం లేదు, అలా అనుకోవటంలో పెద్ద విచిత్రం కూడా లేదు. ఎందుకంటే మనం ప్రతిదాన్ని మంచిదా కాదా అని చెప్పి చూస్తూ ఉంటాం కాబట్టి. కాబట్టి మీరు ఎప్పుడు కట్టాలి అని అనుకుంటే అప్పుడు కట్టండి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున మీరు రాఖీ కట్టాలి అని అనుకుంటే ఎప్పుడైనా కట్టచ్చు. ఎందుకంటే నాకు ఇందాక కామెంట్లు ఎవరో పెట్టారు, పన్నెండు గంటల లోపే కట్టాలట కదమ్మా అని. పన్నెండు గంటల లోపే కాదు, ఆ రోజు మొత్తంలో మీరు ఎప్పుడు కట్టినా పర్వాలేదు. మీ సంకల్పం ఉంటుందో చూసారా, అదే మీ అన్నయ్యకి కానీ మీ తమ్ముడు కానీ శ్రీరామ రక్ష. అంతకు మించి రాఖీ ఏముంటుంది చెప్పండి, అంతకు మించి రక్షణ ఏముంటుంది చెప్పండి. మీరు ప్రతి క్షణం కోరుకుంటున్నారు కదా, అదే రక్ష. ఇది పైకి కడుతున్నారు అంతే. అయితే మరి రాఖీ కట్టేటప్పుడు చదవాల్సిన శ్లోకం ఏంటి?
ఆ శ్లోకం ఏంటి అంటే, ఏనబద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తే నత్వాం అభిబధ్నామి రక్షేమాచలమాచల. అది శ్లోకం అనమాట. ఆ శ్లోకాన్ని చదువుకుంటూ మీరేమో రాఖీ కట్టేసేయండి. ఆ రాఖీ పౌర్ణమి రోజే హయగ్రీవ జయంతి. పిల్లలు చదువులో వెనకబడుతూ ఉంటారు, సరిగ్గా గుర్తుంచుకోలేకపోతున్నారు, మతిమరుపు వచ్చేస్తోంది, వాళ్ళేమో మార్కులు సంపాదించుకోలేకపోతున్నారని తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు కదా. హయగ్రీవ స్వామి వారి స్తోత్రం నేను పదవిభజనతో నేర్పిస్తున్నాను. ఈ మధ్య కాలంలో అందులో అప్లోడ్ చేయడానికి సమయం కుదరట్లేదు, కానీ నేను ఏడు శ్లోకాల వరకు అప్లోడ్ చేశాను. వేదాంత దేశికుల వారు రచించిన హయగ్రీవ స్వామి వారి స్తోత్రం ఉంది. అది పిల్లలతో ప్రతిరోజు చదివించండి, అద్భుతమైన మేధస్సు వస్తుంది. అందులో స్వామివారి వేదాంత దేశికుల వారు మంత్రాలని పెట్టేశారు. అందులో ఈ మంత్రాలను చదివితే ఎటువంటి ఫలితం ఉంటుందో ఆ మంత్రాలన్నింటినీ హయగ్రీవ స్వామి వారి స్తోత్రంలో పెట్టేశారు. ఎవరైతే నియమంగా నిష్టగా ప్రతిరోజు శ్రద్ధగా చదువుతారో వాళ్ళకి అద్భుతమైన మేధా సంపత్తి వస్తుంది. ఆ రోజు పిల్లల చేత హయగ్రీవ స్వామి వారికి కాస్త పూజ చేయించండి. పూజ అంటే ఏం లేదు, మన ఇంట్లో ఎలాగో హయగ్రీవ స్వామి వారి ఫోటో ఉంటుంది కదా, చక్కగా కూర్చోండి. ఒకవేళ మీ ఇంట్లో హయగ్రీవ స్వామి వారి ఫోటో లేకపోతే విష్ణుమూర్తే కదా హయగ్రీవ స్వామి వారు అంటే, అక్కడ కూర్చుని ఓసారి నమస్కారం చేసుకుని హయగ్రీవ స్వామి వారి స్తోత్రం చేయండి. ఒకవేళ అది మీకు రాదు అంటే జ్ఞానానందమయం దైవం వచ్చు కదా, దానిని కనీసం ఒక పది సార్లు పిల్లల చేత చదివించండి. చదివించి ఓసారి నమస్కారం పెట్టుకుని, స్వామి నాకు ఈ స్తోత్రం పూర్తిగా రాదు కానీ నేను నేర్చుకుంటాను, నాకు నీ ఆశీర్వచనం కావాలి, నేను కూడా అద్భుతంగా చదవగలగాలి అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకుని, మరి మన ప్రయత్నం కూడా మనం చేయాలి కదా. నమస్కారం పెట్టేసుకుని పూజ చేసేసుకుని స్తోత్రాలు చదివేసుకుంటే మనకు వచ్చేస్తాయా? మనం కూడా చక్కగా చదువుకుంటూ ఈ స్తోత్రాలు చదువుకుంటే మనకి అద్భుతంగా చదువులో ముందుకు వెళ్తాం అనమాట. అది ఎవరైనా చదవచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న వాళ్ళు కూడా ఈ స్తోత్రాన్ని చదివితే అసలు ఏది మర్చిపోవన్నమాట. అంత అద్భుతమైన మేధా సంపత్తి మన వశం అవుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.